హలో ఎవ్రీవన్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీపా కార్తీక్ల పెళ్లి గురించి మాట్లాడడానికి శివనారాయణ, దశరథ్, పారిజాతం, సుమిత్ర నలుగురు కూడా కాంచన ఇంటికి వస్తారు. ఇక సుమిత్ర అయితే అన్నీ మర్చిపోయినట్టుగా నార్మల్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళందరినీ హాల్లో వదిలేసి కాంచనని పక్కకు తీసుకొని వచ్చి, నాకైతే ఈ పెళ్ళి చేయడం ఇష్టం లేదు, దీపకి తల్లి స్థానంలో ఉండి ఈ పెళ్లి చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ నేను నవ్వులు పూసుకొని వచ్చాను, ఈ పెళ్లి ఎలా అయినా ఆపోదినా అని అయితే అడుగుతుంది కాంచన్ని. నేను ఆ పని చేయలేదు, నేను అలా చేస్తే ఆ తర్వాత మా అన్నయ్యకి నా మొహం చూపించలేను, జీవితాంతం మళ్ళీ మా నాన్న ఇంకెప్పటికీ నాతో మాట్లాడు, ఈ బురద నాపై చల్లొద్దొదినా, నేనేం చెయ్యలేను అని అంటుంది. అయితే నేనే వెళ్ళి ఈ పెళ్లి జరగదని నాకు ఇష్టం లేదని చెప్తానని అయితే చెప్తుంది. ఇంతలోనే జ్యోత్స్న వచ్చి, జరుగుతుంది మమ్మీ, ఈ పెళ్లి జరుగుతుంది, నువ్వేమి దీపకి తల్లిగా ఉండి పెళ్లి చేస్తున్నావా? ఒక్కరోజు దీపకి తల్లిగా ఉండి పెళ్లి చేస్తే తప్పే ఉంది, ఎవరు నిన్ను చంపబోతే దీప నీ ప్రాణాలు కాపాడింది కదా, దానికి ఇలా ఇలా చేసి రుణం తీర్చుకుంటున్నాను అనుకో ఆ ఒక్క రోజుకే, ఆ తర్వాత నుంచి దీప పని మనిషి నువ్వు యజమానివి, రెండిటికి సంబంధమే ఉండదు, నా మాట విని ఒప్పుకో అని చెప్తే ఇక సుమిత్ర అయితే సరే అంటుంది. ఇక అందరూ అక్కడి నుంచి బయటికి వెళ్ళి హాల్లో అందరూ కూర్చుంటే పంతులు గారు వస్తే ఇక దీప కార్తీక్ల పెళ్లికి ముహూర్తాలు అయితే పెట్టేస్తారు. ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు శివనారాయణ కుటుంబం అంతా. ఆ తర్వాత కార్తీక్ వాళ్ళు కాంచననైతే అడుగుతారు లోపల ఏం జరిగిందని. కానీ కాంచన ఒక్క మాట కూడా చెప్పదు. ఇంకా వీళ్ళు కూడా బాధపడతారు. ఓవరాల్గా పెళ్ళైతే జరుగుతుంది కదా అది చాలు అని చెప్పి, ఏం లేదురా మామూలుగా మాట్లాడుకున్నామంతే, వదిన నేను చెప్పలేదు అని చెప్పేస్తుంది. ఇక అలా తర్వాత రోజైతే చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటుంది సుమిత్ర. ఇక ఇంతలోనే సుమిత్రకి దీప అయితే కాఫీ తీసుకొచ్చిస్తుంది. అప్పుడే అక్కడి నుంచి వెళ్ళిపోతున్న దీపని ఆపి, ఏంటి చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని అడిగితే, అవునమ్మా చాలా సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది అని అంటే అప్పుడే సుమిత్ర ఎందుకు అంత ఆనందంగా ఉన్నావు అని అడుగుతుంది. ఎందుకని అంత నెమ్మదిగా అడుగుతారేంటమ్మా, మీరు నన్ను జరిగిందంతా మర్చిపోయి నన్ను క్షమించి నా తల్లి స్థానంలో ఉండి నాకు పెళ్లి చేస్తానన్నందుకు, దానికి మీరు ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అనేసరికి, ఎవరు చెప్పారు నీకు? నాకు నీపై ఉన్న కోపం అంతా పోయి నేను ఇష్టపూర్వకంగా నీ పెళ్లి చేయడానికి ఒప్పుకున్నానని నీకెవరు చెప్పారు? నాకు నీపై కోపం పోయిందని నువ్వెలా అనుకుంటావు? అది ఈ జన్మలో జరగదు, నిన్ను నేను క్షమించడం అనేది ఈ జన్మలో జరగదు అనేసరికి స్టన్ అయిపోతుంది దీప. అలాగే ఇంకోటి కూడా చెప్తాను విను, ఈ పెళ్లి జరగదు.
అది కూడా నువ్వే ఆపాలి అనేసరికి తేరుకోలేని షాక్లో పడిపోతుంది. ఏం మాట్లాడుతున్నారమ్మా అని అంటే, అవును, నా మామగారి మాటకి మా ఆయన గౌరవిస్తారు, అలాగే మా ఆయన మాటని నేను గౌరవిస్తాను. అలాంటప్పుడు నేను ఈ పెళ్లి ఆపలేను. వాళ్ళ మాట కోసమే నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను, కానీ ఇష్టపూర్వకంగా కాదు. అందుకే ఇప్పుడు నువ్వే ఈ పెళ్లిని ఆపాలి అని అంటే, నేనెలా ఆపగలను అని అడుగుతుంది దీప. ఏమో ఏం చేస్తావో, ఇందాక నిన్న మీ అత్తగారికి చెప్పాను, కానీ తను నా మాట వినలేదు, నేనేమీ చెయ్యలేనని చెప్పేసింది. పెళ్ళి తను ఆపనంది. ఈలోపు జ్యోత్స్న వచ్చి ఈ పెళ్లి జరుగుతుందని జరిపించమని చెప్పింది. ఇంకింతలో నేనేం మాట్లాడలేకపోయాను, ఇంకా టైం ఉంది కదా అనుకున్నాను. అందుకే నీకు చెప్తున్నాను, నువ్వే ఈ పెళ్లి ఎలా అయినా ఆపాలి. లేదంటే నా భర్తని షూట్ చేసి నా పసుపు కుంకాలు దూరం చేయాలనుకుంటున్న నీకు తల్లి స్థానంలో ఉండి పెళ్లి చేస్తానని ఎలా అనుకుంటున్నావు? అది జన్మలో జరగని పని. చూడు దీపా, ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వైతే ఈ పెళ్లి ఆపాలి. అలా ఆపకుండా గనక ఈ పెళ్లి జరిగేలా చూస్తే ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? నిన్ను ఎలాగో క్షమించను, అది ఎలాగో వాస్తవమే. కానీ ఇకపై ఎంతో కొంత మామయ్య గారికి వదిన మీద కార్తీక్ మీద కోపం పోతోంది. ఇప్పుడిప్పుడే అందరూ దగ్గరవుతున్నారు. నువ్వు గనక ఈ పెళ్లి ఆపలేదంటే ఈ జన్మలో ఈ రెండు కుటుంబాలని దగ్గర కానివ్వను. వదిన్ని కార్తీక్ని ఎప్పటికీ ఈ ఇంటికి దగ్గర కానివ్వను. మా మామయ్య గారిని గాని మా ఆయన్ని గాని ఇక ఎప్పటికీ ఆ ఇంటి గుమ్మం తొక్కనివ్వకుండా చేస్తాను. అనవసరంగా నీ వలన వాళ్ళిద్దరూ బాధపడడం అనేది నీకు సరే అనిపిస్తే ఆ పెళ్ళి అలాగే జరగనివ్వు, లేదంటే ఆ పెళ్ళి నాపు. నేను అనుకున్నది చేసి తీరుతాను. ఇప్పటి వరకు ఈ సుమిత్ర అంటే ఒకవైపే నీకు తెలుసు, ఇంకో విధానం నీకు తెలీదు, ఇప్పుడు తెలుసుకుంటావు జాగ్రత్త అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇక దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే సుమిత్ర అక్కడి నుంచి వెళ్తూ జరిగింది గుర్తు చేసుకుంటూ సుమిత్ర మేడబాయికి వెళ్తూ ఉంటే ఇంతలోనే జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జ్యోత్స్న, మీ అమ్మకి నిజంగా ఈ పెళ్లి ఇష్టమేనా అని అడిగితే, అమ్మకి ఇష్టం లేదు, కానీ మేమందరమే బలవంతం చేస్తున్నాం. అసలు ఎందుకంటే తాత మాటిచ్చాడు, ఇప్పుడు మాట కాదంటే బాధపడతారు తాత అని చెప్పి నేను ఇలా చెప్పాను అమ్మకి. లేదంటే అసలు అమ్మెందుకు ఇంత బాధపడాలి, దీపతోనే ఈ పెళ్లి ఆపించొచ్చు కదా అని అంటుంది. అదేంటి అలా ఎలా జ్యోత్స్న అని పారిజాతం అడిగితే, అమ్మ చెప్పే విధానంలో దీపకి మాత్రమే పిలిచి చెప్తే దీపనే ఈ పెళ్లి ఆపుతుంది, అప్పుడు మన ఎవ్వరం కష్టపడకుండా ఈ పెళ్లి ఆగుతుంది. మన ఎవ్వరం మమ్మీ కూడా డాడీ మాట కానీ అలాగే తాత మాట కానీ వినలేదని ఎవ్వరూ అనుకోరు, అనుకునే పరిస్థితి రాదు, అటునుంచి దీపనే ఆపుకుంటుంది అని చెప్తుంది. ఆ మాటలు విని సుమిత్ర అయితే ఇలా ప్లాన్ చేస్తుంది. ఇక సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే జ్యోత్స్న పారిజాతం అయితే తను వినాలని ఇవన్నీ అనుకున్నామని చెప్పి హైఫై కొట్టుకుని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక దీప ఈ పెళ్ళి ఎలా ఆపాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటుంది. Thanks for watching.